Hi friends, welcome back to Harashi Videos. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక పాత పాత బాటిల్తోనే మనం ఫ్లోర్ క్లీన్ చేసే మ్యాప్ క్లీనర్ ఎలా తయారు చేసుకున్నో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే ముందు ఒక పాత బాటిల్ తీసుకున్నాను. పాత బాటిల్ తీసుకొని దానిపైన ఉన్న స్టిక్కర్ అది తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఏమైనా ఎత్తు వంపులు వస్తే వాటిని నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఒకటి ఇనుపది ఏదైనా ఉంటుంది, ఇనుపది తీసుకొని దాన్ని కొంచెం వేడి చేసి ఇట్లా హోల్స్ పెట్టాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక రెండు వరుసల్లో హోల్స్ పెట్టేయాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చూడండి, ఇట్లా రెండు వరుసలోనే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక పాత టీషర్ట్ కానీ పాత బనియన్ కానీ మనం యూజ్ చేయండి, లేకపోతే అమ్మాయిల లెగ్గిన్స్ పాత ఏవైనా ఉంటే వాటిని తీసుకొని ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలి. హెడ్జెస్ అన్నీ తీసేసి నీట్గా పొడవుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బనియన్ అన్న టీషర్ట్ అన్న అవే ఎందుకు తీసుకోమంటున్నా అంటే, అవి తీసుకోవడం వల్ల మనం పొడవుగా కట్ చేసినప్పుడు క్లాత్ ఇట్లా గుంజడం వల్ల సాగుతుంది. నేను చూపించుతాను చూడండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చూడండి, ఇలా మనం లాగినప్పుడు సన్నటి దారాల్లాగా వస్తుంది. అదే మిగతా క్లాత్ అయితే అలా రాదండి. అందుకోసం ఇది తీసుకోమన్నా. ఇంత పొడవుగా ఉన్నాయి కదా, వీటిని మిడిల్లో కట్ చేసుకోవాలి మనకు సరిపడేంత. నేనైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని బాటిల్ని తీసుకొని చూడండి, ఆ థ్రెడ్ను ఆ రంధ్రంలో పెట్టేసి నీట్గా అలా ముడి వేసుకోవాలి. నేను ముడి మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలా రెండు ముళ్ళు వేసుకోవాలి. చూడండి, ఇంకోటి కూడా చూపిస్తాను. అందులోకి నుంచి దారం అట్లా తీసేసి ముడి వేసుకోవాలి. ఇలా అన్నీ కంప్లీట్గా చేసుకోవాలి పూర్తిగా. చూడండి, నీట్గా చేసుకొని ఏమైనా ఎత్తులు వంపులు ఉంటే వాటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మన దగ్గర ఒక స్టిక్ ఉంటుంది కదా, అది బాటిల్ మూత దగ్గర క్యాప్ పెట్టే దగ్గర పెట్టేసుకొని ఇంకా యూజ్ చేసుకోవడమేనండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టిప్ మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి.